హాయ్ అండి, welcome back to my R R Vijayanandi channel. ఈరోజు వీడియోలో కార్తీక దామోదర్ని ఈ నెల రోజులు కూడా నిత్యం ఎలా పూజించుకోవాలి, అలాగే నిత్యం పూజ చేసుకోలేని వాళ్ళు ఏ ఏ రోజుల్లో చేసుకుంటే మంచిదో, అలాగే ఈ పూజ చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ కార్తీక మాసంలో మనం ఏ చిన్న పని చేసినా, అంటే పూజలు కానీ వ్రతాలు కానీ అవి ఏమి చేసినా కూడా మనకి మంచి సత్ఫలితాలను అయితే ఇస్తాయండి. ఈ కార్తీక మాసంలో చేసే దీపారాధన అయితే మంచి విశేష ఫలితాలను అయితే ఇస్తాయి. ఈ పూజని తెల్లవారుజామున కృత్తికా నక్షత్రం ఉండగానే చేయాలండి. ఈ పూజని కాలువలు, నదులు, చెరువుల దగ్గర చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు కాలువలు నదులు లేవు కదండి, అందుకని ఇప్పుడు మనం tulasi కోట దగ్గర చేసుకోవాలండి ఈ పూజని. tulasi కోట ఆనమా లేనోళ్ళు అయితే బాల్కనీలు ఉంటాయి కదండి, ఆరు బయట చేసుకోవాలి ఈ పూజని. మనం పూజకు కావలసిన సామాన్లన్నీ కూడా రాత్రి సిద్ధం చేసుకుంటే తెల్లవారుజామున ఈజీగా ఉంటుందండి. పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే గంధం, ధూప్ స్టిక్స్, అలాగే పువ్వొత్తులండి. ఇవి ఆవు నేతితో ముంచుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా tulasi కోట దగ్గర పసుపుతో అలికండి అష్టదళ పద్మం వేసుకోవాలండి. ఇలా పద్మాన్ని వేసుకుని చుట్టూ కూడా బార్డర్స్తో క్లోజ్ చేసుకోవాలి. ప్రతినిత్యము ఇలా చేసుకోలేని వాళ్ళు కనీసం ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, కార్తీక సోమవారాలు వస్తాయి కదండి, ఇలాంటి ఈ పర్వదినాల్లో ఎప్పుడైనా కూడా ఈ tulasi కోట దగ్గర పూజ చేసుకోవచ్చు. లేదు అంటే మొదటి రోజునండి, మొదటి రోజున కూడా చేసుకుని, అలాగే లాస్ట్న పోలు పాడ్యం వస్తుంది కదండి, ఆ రోజున కూడా చేసుకుంటే ఈ నెల రోజులు చేసిన ఫలితం అయితే వస్తుందండి. ముందుగా మనం వేసుకున్న అష్టదళ పద్మంలో పసుపు, కుంకుమ, అక్షింతలను వేసుకుని రెండు మట్టి ప్రమిదలు తీసుకోవచ్చండి. లేదు అంటే ఇత్తడి ప్ర కుందులు ఉంటాయి కదండి, అవన్నీ తీసుకోవచ్చు. మనం తీసుకుని దీపారాధనకి పెట్టుకోవాలి, సిద్ధం చేసుకోవాలి. తర్వాత ముందుగా పసుపు వినాయకుడిని చేసుకోవాలండి, గణపతిని చేసుకుని, అలాగే కార్తీక దామోదరుడు అండి. కార్తీక దామోదరుడు అంటే tulasi కోటలో ఉన్న మట్టి ముద్దను తీసుకునండి ఇలా చేసుకోవాలి ప్రతినిత్యము కూడా ఈ నెల రోజులు కూడా. లేదు అంటే మనం కాలువలు అందుబాటులో ఉంటే దగ్గ వెళ్ళినప్పుడు నదీ తీరంలో ఉన్న మట్టిని కూడా తెచ్చుకుని మనం పక్కన పెట్టుకుని ఇలా రోజు కూడా చేసుకోవచ్చండి. ముందుగా దీపారాధన చేసుకుని మనం ఆచమనం చేయాలండి. నమస్కారం చేసుకుని ఎటువంటి అదే ఆపదలు రాకూడదు. అలాగే ఈ పూజను నేను నిర్విఘ్నంగా చేసుకోవాలి నెల రోజులు కూడా అని మనం సంకల్పం చెప్పుకుని ముందుగా విఘ్నేశ్వరునికి పూజని స్టార్ట్ చేసుకోవాలండి. స్వామివారికి పువ్వులు పెట్టి అక్షింతలు, పసుపు, కుంకుమ అన్నీ వేసుకునండి. ఆజ్యం పాద్యం అన్నీ సమర్పించుకుని స్వామివారి అష్టోత్తరం ఉంటుంది కదండి, అష్టోత్తరాన్ని కూడా చదువుకోవాలి. ఇలా అష్టోత్తరం చదువుకున్న తర్వాత వస్త్రాన్ని కూడా సమర్పించండి స్వామివారికి. రెండు అగరబత్తులు తీసుకొని స్వామివారికి చూపించాలండి. ఇలా ప్రతిరోజు కూడా చేసుకోవాలండి. అలాగే స్వామివారికి నైవేద్యాన్ని పెట్టాలండి. నైవేద్యం కింద మనం బెల్లం పెట్టచ్చండి, చిప్స్ ఉంటాయి కదండి అవి పెట్టుకోవచ్చు. లేదు అంటే రెండు అరటిపళ్ళు అయినా పెట్టుకుని స్వామివారికి నివేదన చేయాలండి. ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించుకున్నాను. సమర్పించుకున్నాక ఇలా స్వామివారికి నైవేద్యం కూడా పెట్టుకుని మనం స్వామివారికి నివేదన చూపించిన తర్వాత ఇప్పుడు కార్తీక దామోదరుని పూజను స్టార్ట్ చేసుకోవాలండి. కార్తీక దామోదరుని కూడా పువ్వులు సమర్పించుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే ఆజ్యం పాద్యం అన్నీ సమర్పించుకునండి. స్వామివారికి కూడా అష్టోత్తర పూజను చేసుకోవాలండి. గూగుల్లో ఉంటుందండి, డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే మనం రోజు కూడా ఈ అష్టోత్తరాన్ని చదువుకోవచ్చు. అలాగే స్వామివారికి నైవేద్యంగా రెండు అరటిపళ్ళు పెట్టుకుని బెల్లం కానీ మన ఇష్టం అండి, ఏదైనా కూడా స్వామివారికి నివేదన చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి మళ్ళీ ధూపం చూపించండి. దీపం, నైవేద్యం అన్నీ చూపించిన తర్వాత స్వామివారికి హారతినివ్వాలండి. ఆ రోజుల్లో అంటే పాతకాలంలో అండి, పల్లెటూరులో అయితే చాలా బాగా చేసేవారండి ఈ పూజల్ని. మా చిన్నప్పుడైతే కాలువల దగ్గర ఎక్కువగా చేసేవాళ్ళమండి ఈ పూజని. పోటాపోటీగా వెళ్ళేవాళ్ళమండి. రెండింటికి లేసిపోయి కాలువల దగ్గరికి వెళ్ళి ఈ పూజను చేసుకుని, స్నానం ఆచరించుకుని, పూజను చేసుకుని, శివాలయం దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళమండి. చాలా బాగుండేదండి. ఇప్పుడు ఇలా సిటీలోకి వచ్చేసిన తర్వాత మనకి ఈ కాలువలు ఇవన్నీ కూడా స్వీట్ మెమరీసేనండి. అందుకే మనం ఇలా tulasi కోట దగ్గర ఈ పూజను ఇలా చేసుకునండి ఆ స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఇదిగోండి స్వామివారికి ధూపం కూడా చూపించేసిన తర్వాత మనం ఇప్పుడు స్వామివారికి హారతినివ్వాలండి.
ఇలా ఈ పూజను చేసుకోవడం వల్ల ఒక రకమైన పాజిటివ్ కూడా వస్తుందండి ఇంట్లోనూ. ఈ నెల రోజులు కూడా నిత్య దీపారాధన పెట్టిన వాళ్ళం అవుతామండి. అలాగే ఇంట్లో కూడా సుఖశాంతులు, అలాగే ఆడవాళ్ళకి సౌభాగ్యం అండి, ధనధాన్యాలు, అష్ట ఐశ్వర్యాలు, పుణ్యం, మోక్షం అన్నీ కూడా కలుగుతాయండి. ఇలా స్వామివారికి హారతి ఇచ్చేసిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేసుకుని నమస్కారం చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు దీపాలు వదులుకోవాలండి. నీటిలో దీపాలు ఎలా అంటే మనం అరటి డొప్పలు కానీ కొబ్బరి చిప్పలు కానీ, లేదు అంటే రోజు చెయ్యాలంటే ఇలా ఒక ప్లేట్ని తీసుకునండి, పసుపు కుంకుమ అలంకరించుకుని మనం ఇందాక తడిపెట్టుకున్న ఆవు నేతితో ఉన్న దీపాలని పువ్వొత్తుల్ని మూడు లేదా ఐదు వేసుకునండి. ప్రతినిత్యము కూడా ఇలాగే వెలిగించుకోవాలి దీపాలని. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ ఈ దీపాలను వెలిగించండి. అలాగే పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, ప్రసాదం కూడా వేసి దీపాలకు చూపించాలండి. ఇలా ప్రతిరోజు కూడా ఇలాగే చేసుకోవాలండి. లేదు ఇందాక చెప్పిన పర్వదినాలు ఉన్నాయి కదండి, ఏకాదశి, ద్వాదశి, ఆ తిథుల్లో కూడా మనం ఇలా చేసుకోవచ్చండి. ఇలా వీటికి కూడా ఇలాగ హారతిని చూపించండి. ప్రదక్షిణ చేసుకుని దండం పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ని తీసుకునండి, అందులో వాటరు, పసుపు, కుంకుమ, అలాగే అక్షింతలు, పూరేకులు ఉంటాయి కదండి, పువ్వులు కానీ వేసుకుని మనం మనం ఈ దీపాలని ఇందులో వదులుకోవాలండి. ఇప్పుడు ఇలా దీపాలను వదులుకుంటూ మూడు సార్లు చూపించాలండి. కార్తీక దామోదరుడా, దయా దామోదరుడా, మోక్ష దామోదరుడా, కృత్తికా మహాలక్ష్మి అని వదులుతూ దీపాలకి నమస్కారం చేసుకోవాలండి. అలాగే అయిపోయిన తర్వాత మనకి నక్షత్రాలు ఉంటాయి కదండి ఆకాశంలో, ఆ నక్షత్రాలు కూడా కృత్తికా నక్షత్రాన్ని తలుచుకుంటూ మూడు సార్లు ప్రదక్షిణ చేసుకుని అక్షింతలను వేసుకునండి. ఆ నక్షత్రాలు కూడా దర్శనం చేసుకోవాలి మనం, కృత్తికా నక్షత్రం మహాలక్ష్మి అనుకుంటూ. అలాగే ఈ దీపాలు వెలిగినంతసేపు కూడా మనం ఇక్కడ శివాష్టకం కానీ, ఏమైనా మన అష్టోత్తరాలు ఉంటాయి కదండి, లింగాష్టకం కానీ, లేదు అంటే కార్తీక పురాణం కానీ చదువుకుంటే చాలా మంచిదండి. రోజుకో కథ చెప్పున చదువుకుంటూ ఉంటే చాలా మంచిది.
అలాగే అయిపోయిన తర్వాత ఆ దీపాలు కొండెక్కేసిన తర్వాత అండి, ముందుగా మనం ఇక్కడ పెట్టుకున్న విఘ్నేశ్వరుని దామోదరుడి దగ్గర పసుపు కుంకుమ తీసుకునండి, నుదుటిని పెట్టుకుని, అలాగే రెండు అక్షంతలు తీసుకుని పెట్టుకుని, అలాగే ఒక పుష్పాన్ని కూడా తీసుకుని తలలో పెట్టుకోవాలండి. తర్వాత మూడు సార్లు కదపాలండి. కదిపిన తర్వాత నైవేద్యాన్ని పక్కన తీసుకుని మనం ఈ కొండెక్కిన దీపాల వాటర్ ఉంటాయి కదండి, దీనిలోనే మనం నిమజ్జనం చేయాలండి. ముందుగా విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసి తర్వాత దామోదర్ని కూడా వాటర్లోనే కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ వాటర్ని పక్కన పెట్టుకునండి. మనం ఇక్కడ వేసుకున్న పద్మం ఉంది కదండి, ఆ పద్మాన్ని కూడా తుడిచేయాలండి. ఎప్పుడు కూడా ఏ రోజుకి ఆ రోజు, ఎప్పుడు అలా వదలకూడదండి. అలాగే శివాలయానికి వెళ్తాం కదండి, అక్కడ కూడా దీపాలు వెలిగిస్తాం కదా, ఆ దీపాలన్నీ కొండెక్కిన తర్వాత మనం ఇలాగే శుభ్రం చేయాలండి. అక్కడ కూడాను శుభ్రం చేసి ఇంటికి రావాలండి. అలాగే ఈ వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ని కూడా మనం మనం ఇందాక పెట్టిన దీపాల వాటర్ అన్నీ కూడా పచ్చని మొక్కలు ఉంటాయి కదండి, వాటి కింద లేదు అంటే ఎవరి తొక్కని ప్లేస్ ఉంటుంది కదండి, అక్కడ పోయాలండి. అంతేనండి. ప్రతిరోజు కూడా ఇలాగే కార్తీక మాసంలో కార్తీక దామోదర పూజని ఇలా రోజు కూడా చేసుకోవాలండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.